Audio Jungle.
స్వామి అందరికీ ఓం నమః శివాయ. మన డే త్రీలో భాగంగా అరుణాచలం అయితే వచ్చేసినాము. మన రాజపేట శివస్వాములు అందరూ కలిసి అరుణాచల గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఫస్ట్ మనం మేడి గోపురం నుంచి అయితే గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేస్తున్నాము. పదండి వెళ్దాం.
చలో స్వామి, ఇదే మెయిన్ గోపురం వచ్చేసి ఇక్కడ నుంచి మనం గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ అయిపోవాలి. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే అయిపోతున్నాము. ఇక్కడ నుంచి మనకు ఓవరాల్గా ఫోర్ అవర్స్ పడుతుంది గిరి ప్రదక్షిణ మొత్తం అయిపోయే వరకు. సో మనం ఫస్ట్ లింగం కాడ నుంచి వీడియో కవరేజ్ చేసుకొని మనం అయితే
అయితే గుడి గోపురం నుంచి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళాలి. లెఫ్ట్ సైడ్ నుంచి ఇంతకుముందు ఇక్కడ ముందర నుంచి వెళ్తుంటే, కాకపోతే ఏంటంటే అది ఇక్కడ ఏదో వర్క్ జరుగుతుంది కాబట్టి బంద్ చేసారు. ఇక్కడ ముందర లెఫ్ట్ సైడ్ నుంచి మనం వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత ఫస్ట్ లింగానికి అయితే మనం వెళ్తాం.
సో రోడ్ మెయిన్ రోడ్ నుంచి అయితే క్లోజ్ చేశారు, బట్ వేరే రోడ్ కూడా ఇంకా ఉంది, అక్కడ నుంచి వెళ్తున్నారు అనమాట అందరూ. సో అక్కడ నుంచి అయితే వెళ్ళిపోతున్నాం.
మనకైతే ఇక్కడ ప్రజెంట్ ఇక్కడ ఒక బోర్డు ఉంది, గిరి ప్రదక్షిణ బోర్డు అని చెప్పేసి మనకి ఆరో మ్యాక్స్ ఉంటుంది. ఎవ్రీ టూ కిలోమీటర్స్ ఒకసారి మనకు రూట్ మ్యాప్ అయితే ఉంటుంది. అక్కడ చూసుకుంటూ గిరి ప్రదక్షిణ చేసుకోవచ్చు మనం. రండి
స్వామి, గిరి ప్రదక్షిణ భాగంలో మన రాజపేట శివస్వాములు అందరూ ప్రజెంట్ తమిళనాడులో ఉన్న thiruvannamalai arunachalam అనే క్షేత్రం దగ్గర అయితే గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసేసారు. ఇక్కడ నుంచి మనం తొమ్మిది లింగాలను టచ్ చేస్తూ ఫైనల్గా మనం అగ్నిలింగం దగ్గరకు వచ్చేసి మన అరుణాచల స్వామి వారిని అయితే దర్శనం చేసుకొని రిటర్న్ అయితే వెళ్ళిపోవడం జరుగుతుంది.
స్వామి, గిరి ప్రదక్షిణలో భాగంగా మనం అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నుంచి ఫస్ట్ లింగం వచ్చేసి ఇంద్రలింగం అయితే ఉంటుంది.
మొదటి లింగం అయితే ఇదే. సో మనం అయితే
ఇక్కడ నుంచి మన గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ అవుతుంది. ఎవ్రీ టూ కిలోమీటర్స్ ఒక దగ్గర మనకు లింగాలు అనేవి ఉంటాయి, పంచభూత లింగాలు అనేవి ఉంటాయి.
ఓం నమః శివాయ.
వీడియో అలో లేదంట, బోర్డు ఉంది, వీడియో అలో. స్వామి మనకైతే లోపలైతే మొబైల్ అలో లేదు కాబట్టి ఇప్పుడు వీడియో తీయలేదు. మేము లాస్ట్ టైం ఇదే వీడియోను కవర్ చేసినాము. అందులో మీకు ఈ లింగాన్ని చూడాలనిపించింది అనుకో, మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి అయితే విజిట్ చేయండి ఆ వీడియోని. మీకు ఇవే కాదు అన్ని లింగాలు అనేది ఆ వీడియోలో ఉంటుంది. ఎందుకంటే మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళినాం అక్కడ. ఎర్లీ మార్నింగ్ వెళ్ళినాం కాబట్టి అన్ని వీడియో అన్ని లింగాలను వీడియో తీయగలిగినాం మేము. ఒకసారి అయితే మీరు ఛానల్ విజిట్ చేసి చూడండి ఆ వీడియో, మీకు వీడియోలో అన్ని లింగాలు అయితే కనిపిస్తాయి.
అరుణాచలంలో మొదటి లింగమైన ఇంద్రలింగాన్ని దర్శనం చేసుకున్న రాజపేట శివస్వాములు. ఇక్కడ నుంచి రెండో లింగం దగ్గరికి అయితే బయలుదేరుతున్నాము. ఏమన్నా మాట్లాడు మరి, అట్లా ఉండకు మనుదిన పాములాక.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమ. అండ్ గిరిలో వెళ్తుంటే ఈ బిల్డింగ్ కనిపించింది, చాలా బ్యూటిఫుల్గా కనిపించింది. ఓల్డ్ కన్స్ట్రక్షన్స్ ఉంటారు కదా, అట్లా పురాతన నాటి కట్టడాలు ఇవన్నీ, బట్ చాలా అందంగా కనిపించింది, అందుకనే వీడియో కవరేజ్ చేసిన. స్వామి, ఎలా అనిపిస్తుంది సాయంత్రం టైంలో అరుణాచల గిరి ప్రదక్షిణ?
చాలా ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉంది.
నీకు రా స్వామి?
నాకు కూడా అట్లే ఉంది స్వామి.
నీకు కూడా అట్లే ఉంది. ప్రవీణ్ ఓం నమః శివాయ. ఎట్లా అనిపిస్తుంది?
చాలా మంచిగానే అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుందా సాయంత్రం పూట తిరగడం?
అంటే నలిపో.
అక్కడ కనిపిస్తుంది కదా ఆ కొండ, ఆ కొండ చుట్టూరుగా అయితే తిరిగి రావాలి మనం. ఆ కొండ చుట్టూరుగా తిరిగేసి మొదటిగా ఉన్న ఇంద్రలింగం ఎక్కడ ఉందో అక్కడ వరకు అయితే మళ్ళీ రావాలన్నమాట. సో ఇక్కడ రూట్ మ్యాప్ అయితే ఉంది, మీకు మ్యాప్ చూపిస్తాను చూడండి ఒకసారి. స్వామి ఇక్కడ కనిపిస్తుంది కదా route map, you are here, మనం ఇక్కడ ఉన్నాం. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి రౌండ్గా తిరిగేసి ఫైనల్గా మళ్ళీ ఇక్కడికే రావాలన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా స్వామి, మొదటిది ఇంద్రలింగం, రెండవది యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, అదేది కుబేరలింగం, ఇది ఈశాన్యలింగం. అయిన తర్వాత ఫైనల్గా మళ్ళీ మనం ఇంద్రలింగం దగ్గరికే రావాలన్నమాట. ఇది వచ్చేసి గణపతి టెంపుల్ అనమాట. ఇక్కడ దర్శనం చేసుకొని చాలా మంది భక్తులు అయితే ఇక్కడ దర్శనం చేసుకొని స్టార్ట్ అయిపోతారు. దీనికి ఆపోజిట్లోనే దీనికి ఆపోజిట్లోనే అగ్ని తీర్థం అని చెప్పేసి మనకు కోనేరు అయితే ఉంటుంది. ఇప్పుడు ఆ కొండ కనిపిస్తుంది, ఆ కొండల చుట్టూరుగా మన ఈ దారి గుండా వెళ్ళేసి తిరిగేసి రావాలి. స్వామి మనం రెండో లింగం దగ్గరకు వచ్చే వరకు అయితే చీకటి అయిపోయింది. అక్కడ కనిపిస్తుంది కదా అగ్నిలింగం, అగ్నిలింగం వచ్చేసి రెండో లింగము.
ఇక్కడ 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 స్వామి మొత్తానికి అయితే మనం రెండో లింగం అగ్నిలింగం దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇంకా మాకు ఫోన్ అయితే అలో ఉండదు, చాలా అలో ఉందనుకో చూపిస్తాం రండి. మన గిరి ప్రదక్షిణలో భాగంగా ఇప్పుడు ప్రజెంట్ అయితే అమ్మవారి టెంపుల్ దగ్గరికి వచ్చినాము. దగ్గర నుంచి దగ్గర నుంచి సార్
మొత్తానికైతే చీకటి అయిపోయింది. మనం చీకట్లో కూడా ఇంకా తిరిగేస్తున్నాము, ఏం చేయలేము. ఎర్లీ మార్నింగ్ చేద్దాం అనుకున్నాం, బట్ మాకు టైం సరిపోదని ఈవినింగ్ టైం పెట్టుకున్నాం ప్రోగ్రామ్ అయితే. దా వెళ్ళిపోందా. హండ్రెడ్ పర్సెంట్ ఇదేనా? శ్రీ రమణాశ్రయమమ్మ, శ్రీ రమణాశ్రయమమ్మ. శివాలయ.
స్వామి మనమైతే ఇప్పుడు రమణ మహర్షి ఆశ్రమంకి అయితే వచ్చేసినాము. మన రమణ మహర్షి అయితే అరుణాచలంలో ఉన్న ఆశ్రమం ఇది. మీకు ఈ ఆశ్రమం వ్యూ కూడా చూపిద్దామని చెప్పేసి కొంచెం లేట్ అయినా సరే మేమైతే కవర్ చేయడానికి ట్రై చేస్తున్నాము. రండి లోపలికి అయితే.
చాలా చీకటి అయిపోయింది, అయినా సరే స్టిల్ వీడియో అయితే కవర్ చేస్తాము. రమణ మహర్షి ఆశ్రమం. మొబైల్ సెలవు లేదేమో శివస్వామి.
ఫోన్ అలో లేదు.
స్వామి మనం గిరి ప్రదక్షిణలో భాగంగా ఇప్పుడైతే యమలింగానికి అయితే దర్శనం చేసుకోవడానికి వచ్చినాము.
స్వామి మనం వెళ్ళే మార్గంలో ఒక సైడ్లో అయితే జింకలు అవి ఇవి ఉన్నాయి కదా, ఒకసారి చూడండి.
జింకలు జింకలు
దుప్పల జింకలు ఒకసారి చూడు ఎలా ఉన్నాయో.
குட்டி வர குட்டி மாடு.
సారీ చూడండి స్వామి జింకలు ఎలా ఉన్నాయో. ఏంటి సాయి ఇప్పుడు అర్థమైంది ఇది ఎందుకో? ప్రవీణ్ సాయి, ప్రవీణ్ బాగున్నాయి జింకలు? శివసాయి ఎట్లుంది ఫీలింగ్? చీకటి అయిపోయింది కదా ఓవరాల్గా మొత్తం అయితే.
చీకటి కావడం కాదు కానీ లైఫ్ లాంగ్ ఇక్కడ ఉన్నప్పుడు బాగుంది అనిపిస్తుంది.
మ్యాక్సిమం ఎర్లీ మార్నింగ్ గిరి తిరిగేటట్టు చూడండి, మాకంటే టైం లేక తిరగలేదు, నైట్ టైం అయింది.
ఏం లేదు, ఈవినింగ్ టైం అయినా సరే బాగానే ఉంది.
ఇవి చూడండి ఎలా ఉన్నాయో. చాలా ఇష్టం మా శివస్వామికి అవంటే.
మేము సివిల్లో ఉంటే దాని మీద యుద్ధం చేస్తుంటే ఇంతవరకు
సివిల్లో ఉంటే దా వాటి మీద యుద్ధం చేస్తుంటే రెండో ప్రపంచ యుద్ధమే,
సివిల్లో లేం కాబట్టి సివిల్లో లేం కాబట్టి ఏమో బతికిపోతున్నాయి అవి.
బతికిపోయినాయి అవన్నీ.
అంటే వచ్చే వాళ్ళకి మిగిలిపోయినాయి అనమాట. స్వామి మనం గిరి ప్రదక్షిణలో భాగంగా ఇప్పుడు నైరుతి లింగం దగ్గరికి అయితే వచ్చేసినాం.
ప్రతి వీడియో మనకు బయట చూపించి ఎంట్రన్స్ వరకు చూపించి వదిలేస్తున్నాం, ఎందుకంటే లోపలికి అలౌట్స్ లేవు.
ఇంకొకటి ఇంకొకటి ఒక ఒక
ఇదే నైరుతి లింగం టెంపుల్ అయితే ఒకసారి బయట నుంచి చూడండి ఎలా ఉందో. నైరుతి లింగం టెంపుల్ బయట నుంచి అయితే ఈ విధంగా ఉంది.
స్వామి మనమైతే ఇప్పుడు వచ్చేసి వర్ణలింగం దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడ ఏదో వర్క్ కూడా నడుస్తున్నట్టుంది. ఒకసారి చూద్దాం, మనకు ఒకవేళ లోపల ఫోన్ అలో ఉందనుకో ఇవి ఒక లింగాన్ని కవర్ చేయడానికి ట్రై చేద్దాం. ధ్వజస్తంభ స్థాపన ఉన్నట్టు.
శివసాయి చెప్పు స్వామి. ఇక్కడ చూసారా ఆవుకు ఆరు కాళ్ళు ఉన్నాయి, ఒకసారి చూడండి. ఓం నమ శివాయ. చూడండి స్వామి ఆరు కాళ్ళు ఉన్నాయి ఆవుకు, ఎప్పుడైనా చూసారా?
సరే సరే తీసుకో.
మేము కూడా మొదటిసారి లాస్ట్ ఇయర్ చూసినాం, అది చూసినాం కదా లాస్ట్ ఇయర్. ఓకే చూసినాం చూసినాం. Okay sir.
స్వామి మనం అయితే ప్రజెంట్ ఇప్పుడు వాయులింగం దగ్గరికి అయితే వచ్చేసినాము. మనకి ఇక్కడ కొంచెం కరెంట్ కూడా లేదు, ఒకసారి చూద్దాం దాంట్లో లోపల.
ఇదే వాయులింగం వచ్చేసి టెంపుల్ అయితే క్లోజ్ ఉంది.
ఇది కూడా బంద్ ఉంది.
ఈ టెంపుల్ క్లోజ్ ఉండడం వల్ల మనకు వీడియో కవరేజ్ అయితే అవుతుంది.
లింగం కనిపిస్తుందా?
కనిపిస్తుంది ఇదే వాయులింగము.
జూమ్ అవుట్.
జూమ్ ఏం లేదు, డైరెక్ట్ ఇంతే. ఒక్క లింగానైనా చూపించే అవకాశం అయితే దొరికింది.
మేమే ఇంతసేపు ఫీల్ అవుతున్నాం, ఇంతగానో వీడియో చేయడానికి ఇంతగానో ట్రై చేస్తున్నాం అని ఒక్క లింగాన్ని కూడా చూపించలేకపోతున్నాం అని చెప్పేసి ఆ దేవుడు చూసినట్టున్నాడు, అందుకోసమే ఇది చూపించిండు.
మనకి ఇంకా ఇక్కడ నుంచి ఇంకా సెవెన్ కిలోమీటర్స్ ఉంటుందా?
ఉంటుంది
ఇంకా ఓవరాల్గా ఇక్కడ నుంచి ఇంకా సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది.
సిక్స్ సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది ఇంకా.
ఇక్కడ ఇంకొకటి చిన్న ఆవు స్వామి కూడా ఉంది, ఆరు కాలు చూడు.
రండి
ఓం నమః శివాయ. ఆరు కాలు ఆవు కనిపిస్తుంది కదా. మీ లవ్ తిరువన్నామలై టీవీ మలై అని ఉంది షార్ట్ కట్లో. టీవీ మలై అని ఉంది షార్ట్ కట్లో. I love Tiruvannamalai.
మనమైతే ఇప్పుడు వచ్చేసి చంద్రలింగం దగ్గరికి అయితే వచ్చేసినాము.
ఇది
ఒకసారి ఇక్కడ చూసుకుంటారా? ఇది చూసినట్టయితే మొత్తము ఇల్లు కొట్టాలని కోరిక ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తొందరగా కట్టుకోవాలని చెప్పేసి మొక్కుబడి మొక్కి కట్టుకుంటారు అనమాట.
ఇక్కడ కోరికల కోసం పెట్టుకుంటారు.
ఇది ఇలా పెడతారు.
ఇది మనకు చంద్రలింగం టెంపుల్ అయితే, చంద్రలింగం టెంపుల్ సీక్రెట్గా కవర్ చేస్తున్నాం. సాములు ఎట్లా ఉంది ఫీలింగ్?
బాగుంది, బాగుంది, బాగుంది.
రాసా ఎట్లుంది? అమేజింగా. ఏం బాపనోళ్ళు లాగేసిన కండువాలు.
అఘోరా
ఏదో మా పొట్టి సామి సామి మా పొట్టి సామి అయ్యగారు లాగేసిండు. సామి ఎందుకు సామి ఇంత చిన్నగా ఉన్నావు?
ముగ్గురు పిల్లలు సాయికి.
మళ్ళా ముగ్గురు అబ్బాయిలే సామికి. శివాయ. స్వామి ఇదే కుబేరలింగం వచ్చేసి నుంచి లోపలికి వెళ్ళేసి టెంపుల్ ఎంట్రన్స్ అయితే ఇది కుబేరలింగం టెంపుల్ ఎంట్రన్స్. ఎక్కడ ఏంటి సార్
మీరు ఆగకుండా ఉరుకుంటూ వస్తున్నారు, ఎందుకు ఉరుకొస్తున్నారు అంత అర్జెంట్?
మరి మీరు అంత స్లో వస్తే ఎట్లా? ఇంకా చాలా దూరం వెళ్ళేది ఉంది తొందర్రా.
మీరు కాదు వాళ్ళు అన్న అయిపోయినారు. నేను నువ్వే ఫాస్ట్ ఫాస్ట్.
మన శివస్వామి కుబేరలింగం దగ్గర అయితే నెగ్లెక్ట్ అయిపోయిండు. సో నేను ముందుగా వచ్చి వీడియో అయితే తీసేసిన. సో వెళ్ళిపోదాం మనం కూడా, ఇంకా లే ఇంకా చాలా దూరం ఉంది. మనం ఇంతవరకు తిరిగిన గిరి ప్రదక్షిణలో ఇదే మోస్ట్ ఇంపార్టెంట్ మోక్ష మార్గము. ఒకసారి చూడండి ఎలా ఉందో. ఈ మోక్ష మార్గం ద్వారా లోపల నుంచి బయటికి వస్తే తల్లి కడుపులో నుంచి మళ్ళీ పుట్టినట్టు అనమాట. ఒకసారి చూడండి మోక్ష మార్గం దగ్గర.
కాలుతో సపోర్ట్ తీసుకోండి. శివస్వామి ఓం నమ శివాయ. పులి ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. నందిని మొక్కు, నందిని మొక్కు. చలో చందుస్వామి నెక్స్ట్. ఓం నమ శివాయ చందుస్వామి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
పట్టుకోవాలా సపోర్ట్ కావాలా?
వెళ్ళి వచ్చిండు వచ్చిండు. నందిని మొక్కు, నందిని మొక్కు. ప్రవీణ్ ఓం నమ శివాయ.
అయితే ఇప్పుడు మనం ఈ మోక్ష మార్గం లోపల నుంచి ఎందుకైతే ఎందుకు వస్తామంటే మన తల్లి గర్భంలో నుంచి వచ్చినట్టు ఇది ఒక భావన ఉంటుంది. ప్లస్ ఈ మోక్ష మార్గం నుంచి మనం బయటికి వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే ఏడు జన్మల పాపాలు అనేటివి మనకు అనేది పోతాయని చెప్పేసి ఇక్కడ నమ్మకము.
ఈ మోక్ష మార్గం గుండా బయటకు వస్తే తల్లి గర్భంలోంచి మళ్ళీ పుట్టినట్టు అని చెప్పేసి ఇక్కడ జనాలు అయితే నమ్ముతారు. సో అదే మనం కూడా పాటించామన్నమాట. సో ఇక్కడ నుంచి మనకి ఇంకా ఎన్ని కిలోమీటర్స్ వస్తుంది maximum?
Four to six kilometres
Four to five kilometres వస్తుంది మ్యాక్సిమము. సో మీ దారి మధ్యలో నంది అయితే కనిపించింది, చాలా బ్యూటిఫుల్గా లైటింగ్స్ అలంకరించబడింది.
మనం గిరి ప్రదక్షిణలో భాగంగా ఈశాన్యలింగం దగ్గరికి అయితే వచ్చేసినాం. కానీ గుడి అయితే బంద్ ఉంది. ఒకసారి చూద్దాం ఇక్కడ నుంచి మనకి ఏమైనా కనిపిస్తుంది.
ఈశాన్యలింగం గుడి అయితే ఇదే. ఇది గుడి అయితే క్లోజ్ అయిపోయింది. టైం చాలా టైం అయిపోతుంది, టెన్ థర్టీ అవుతుంది ఆల్మోస్ట్. మేము ఈవినింగ్ సిక్స్ స్టార్ట్ చేసినాం గిరి ప్రదక్షిణ అయితే. ఓం నమ శివాయ. స్వామి ఫైనల్గా అయితే మొత్తం గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకొని మనం గోపురం దగ్గరికి అయితే వచ్చేసినాము. సో ఇంకో ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. ఈ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ కంప్లీట్ చేస్తే గిరి ప్రదక్షిణ ఓవరాల్గా కంప్లీట్ అయినట్టే. మేము సిక్స్కి స్టార్ట్ చేస్తే ఇప్పుడు ఎగ్జాక్ట్గా లెవెన్ అవుతుంది టైము. ఇంత టైం పట్టింది మొత్తం ప్రదక్షిణ చేసే వరకు. మొత్తానికి ఓవరాల్గా మొత్తం టోటల్ గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయిపోయింది. మనం స్టార్టింగ్ ఎక్కడైతే స్టార్ట్ చేసామో గోపురం దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా అదే ప్లేస్కి వచ్చామన్నమాట. ఒకసారి చూసుకోండి. ఓం నమః శివాయ.
స్టార్టింగ్ ఇక్కడ టెంకాయలు కొట్టి స్టార్ట్ అయిపోయినాం, గుర్తుందా? సో ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయి మళ్ళీ యథావిధిగా ఇదే ప్లేస్కి వచ్చాం. టెంకాయలు కొట్టి ఇటు సైడ్ నుంచి వెళ్ళిపోయినాం, ఇటు సైడ్ నుంచి వచ్చేసినాం. ఓం నమః శివాయ. శివసాయి ఏమైనా చెప్తావా గిరి ప్రదక్షిణ గురించి ఎక్స్పీరియన్స్ ఎట్లుందో?
గిరి ప్రదక్షిణ ఎక్స్పీరియన్స్ నెక్స్ట్ లెవెల్ ఉంది. కాకపోతే మనం కొంచెం ఫాస్ట్ చేసింటే దర్శనం కూడా అయిపోతుండే ఒకటేసారి. మళ్ళీ మన దర్శనం దర్శనం morning five o'clock open అవుతుందంట.
సో దర్శనం అవ్వలేదు, మార్నింగ్ వెళ్ళాలి దర్శనానికి.
మార్నింగ్ వచ్చేసి చేద్దాం, చేసుకుందాం.